రోజు రోజుకు కూటమి ప్రభుత్వం యొక్క అరాచకాలు, అన్యాయాలు పెరుగుతూనే వస్తుంది. ఈరోజు ప్రజలందరూ మీకు అధికారం ఇచ్చారు అంటే జగనన్న చేసిన మంచి కన్నా ఎక్కువ ఏమైనా చేస్తారేమో అని మూడు పార్టీలు కలిసి సూపర్ 6 అనే హామీ, అబద్ధపు హామీలను తీసుకుని వచ్చారు. ప్రజలని ఇన్నిసార్లు మోసం చేసినా కానీ ఒక్కసారైనా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారనే భ్రమలో పడ్డారు. అయినా ఇచ్చిన మాటని నిలబెట్టుకోవడానికి, ఇచ్చిన మాట నెరవేర్చుకునే ఆలోచన ఉండటానికి అక్కడున్నది జగనన్న కాదు కదా. అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే ఏడాది కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలం అంతా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకుని వచ్చి ఎస్పెషల్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని గాని నాయకుల్ని గాని టార్గెట్ చేసి గొడవలు, అన్యాయంగా కేసులు పెట్టి ఇరికించడమే తప్ప సూపర్ 6 హామీ ఊసే లేకుండా పోయింది. నిన్న కృష్ణా జిల్లా జెడ్పీ చైర్పర్సన్ గారైన ఉప్పల హారిక గారి మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఒక మహిళగా ఇట్లాంటి దాడులు మన రాష్ట్రంలో జరగకుండా ఉండే విధంగా ఉండాలి. ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్ అనేసరికి ఆడపిల్లలకి, మహిళలకి దేవతలా పూజించే రాష్ట్రం. అట్లాంటి రాష్ట్రంలోని ఈ రోజు ఇలాంటి రాక్షస పాలన రావడం ఇదే మొదటిసారి. ఈ దాడిలోని కూటమి ప్రభుత్వం కార్యకర్తలే రౌడీలుగా మారి కారుని చుట్టుముట్టి కారుని ధ్వంసం చేసిన సన్నివేశాలు మనం చూసాము. పోలీసులు చూస్తున్నారే గాని చర్య తీసుకోలేదు. ఇట్లాంటి రివెంజ్ పాలిటిక్స్ ఇప్పటికైనా ఆపి మీరిచ్చిన సూపర్ 6 హామీలు నెరవేరుస్తారని. మీ పాలన, మీ రాక్షస పాలన ఎలా ఉంది అంటే శిశుపాలుడు 100 తప్పులు చేసినట్టు కూటమి ప్రభుత్వం తప్పు మీద తప్పు చేసుకుని వస్తుంది. రానున్న రోజుల్లో రాష్ట్ర ప్రజలు గుణపాఠం నేర్పిస్తారని, గుణపాఠం చెప్తారని తెలియజేసుకుంటున్నాను.